ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులువారిపల్లి మండలం ప్రధాన మేజర్ గ్రామ పంచాయతీ అయిన ఓబులువారిపల్లి మండలంలోనే మేజర్ గ్రామ పంచాయతీ చిన్న ఓరంపాడు చిన్న ఓరంపాడు వాస్తవ్యులు గౌరవనీయులు పెద్దలు కొమ్మి పెంచలయ్య నాయుడు, అలాగే వారి కుమార్తె కుమారులు, వాళ్ళ కుమార్తె హిమబిందు,
అల్లుడు హిమబిందు, నర్సి అల్లుడు నరసింహులు,
అల్లుడు ఎన్ఆర్ఐ నరసింహులు నాయుడు, అలాగే
వాళ్ళ కుమారుని పుట్టినరోజు సందర్భంగా
ఈవేళ బాబు
మోనీష్
మౌనీష్ నాయుడు పుట్టినరోజు, అలాగే తమ్ముడితో కలిసి
నితీష్.
నితీష్తో కలిసి జీవనజ్యోతి ఆనంద నిలయం సందర్శించి వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు వారి చేతుల మీదుగా నేడు భారీ అన్నదాన కార్యక్రమాన్ని వడ్డించనున్నారు. మరి కాసేపట్లో చిన్నారులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు భోజనాలను వడ్డిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎన్ఆర్ఐ ట్రాన్స్పోర్ట్ అధినేత నాగినేని రమేష్ నాయుడు ప్రత్యేకంగా పాల్గొన్నారు.
నేను అన్నిళ్ళకి వెళ్ళి ఎదురుగ్గా నిలబడి ఇంటి ముందర అడిగేవాడిని, అన్నం అడిగేవాడిని మా అమ్మతో పాటు. అట్లా నేను వెళ్ళేసరికి స్కూల్ దగ్గరికి వాళ్ళు అనుకోకుండా పొరపాటుగా, అంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా అని భోజనానికి వెళ్ళి మా అమ్మతో వెళ్ళి, అప్పుడు వాళ్ళు ఇక్కడ భోజనం పెడతారా, ఇక్కడ పెట్టరు, అప్పుడు భోజనానికి ఇక్కడ ఏడూరు పెడతారు నీకు పోనని పంపించేశారు.
ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో ఏఎస్పీగా పనిచేస్తున్నారు అమిటి హనుమంతు. భిక్షాటన చేసి చదువుకుని ఈ స్థాయికి వచ్చానని పిల్లలకు చెబుతున్న ఆయన వీడియో వైరల్ అయింది. చిన్నప్పుడు తిండి కోసం, చదువు కోసం ఎంత కష్టపడ్డారో వివరించారు హనుమంతు.
కూలి పని ఉంటేనే జరుగుతుంది భోజనానికి, కూలి పని లేదంటే మాకు ఇంకా భోజనానికి కష్టమైపోతుంది. మా అమ్మగారు చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళి తెచ్చేవారు. పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ఒక పది మంది కలిసి అందరూ కలిసి మా యొక్క పక్క గ్రామంలో కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఊరు, ఎక్స్ సీఎం, వాళ్ళ కుటుంబ సభ్యులంతా అక్కడే ఉంటారు. వాళ్ళు పండగ రోజుల్లో, పెళ్ళిళ్ళు, ఏదైనా జాతర ఇట్లాంటివన్నిటికీ అది మా ఆచారం.
అట్లా పోయి వాళ్ళ ఇండ్ల ముందర లైన్గా మేము ఒక పది మంది కూర్చుంటే వాళ్ళు వచ్చిన వాళ్ళకందరికీ ఆ ప్లేట్లో భోజనం పెట్టేవాళ్ళు.
చదువు మీద హనుమంతుకున్న ఇష్టాన్ని గమనించిన తల్లి కృష్ణమ్మ ఆయన్ను బడికి పంపించారు.
అంటే మేము గ్రామానికి వెళ్ళాం, భోజనం తీసుకు అడుక్కున్న భోజనం అది తీసుకొని వచ్చి రిటర్న్లో ఒక చెట్టు కింద కూర్చొని భోంచేస్తున్నాను ఇద్దరం కలిసి. అప్పుడు ఆ పిల్లలు అటు వెళ్తున్నారు, వాళ్ళని చూస్తా ఉన్నానంట. నువ్వు కూడా వెళ్ళి చదువుకుంటావా అని అంటే భోజనం తింటా తింటా వాళ్ళనే చూశానంట. ఇప్పుడు దాంట్లో ఉన్న ఇంట్రెస్ట్ మా అమ్మగారు కనిపెట్టారు.
స్కూల్లో చేరదామని వెళితే అడుక్కోవడానికొచ్చారేమోనని తనను బయటకు పంపించేశారని ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు ఏఎస్పీ హనుమంతు.
నేను అన్నిండ్లకి వెళ్ళి ఆడ ఎదురుగ్గా నిలబడి ఇంటి ముందర అడిగేవాడిని, అన్నం అడిగేవాడిని మా అమ్మతో పాటు. అట్లా నేను వెళ్ళేసరికి స్కూల్ దగ్గరికి వాళ్ళు అనుకోకుండా పొరపాటుగా, అంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా నేను భోజనానికి వెళ్ళేది, మా అమ్మతో వెళ్ళేది. అప్పుడు వాళ్ళు భోజనానికి ఈడ ఏడోరు పెడతారు నీకు పోనని పంపించేశారు. పంపించేస్తే మనం రొటీన్గా ఇట్లా అనుకో ఉంటారు వాళ్ళు, అన్నం అడగ అడగడానికి వచ్చినారని అనుకో ఉంటారు. మళ్ళీ వెళ్దూలే రేపు వెళ్దాంలేనని మా అమ్మగారు పక్కన ఒక పలక తీసుకొని వేరే వాళ్ళది మళ్ళా తీసుకుపోయి పలక చేతిలో పెట్టించి నిలబెట్టించి అక్కడ నా లైఫ్ ఇంకా టర్న్ అవ్వడం స్టార్ట్ అయింది.
తన మాసిన బట్టలు చూసి కుక్కలు వెంటపడేవని, పిల్లలు పక్కన కూర్చోనిచ్చేవారు కాదని ఆనాటి పరిస్థితిని తలుచుకుని బాధపడ్డారు.
అంటే ఎవరికైనా ఉంటుంది మాసిన బట్టలు, ఆ పక్కన ఇప్పటి వరకు అడుక్కుంటా ఉండేవాడు మన ఇంట్లోకి వచ్చి ఇప్పుడు పక్కన కూర్చున్నాడు అని ఫీలింగ్ వాళ్ళకు కూడా తెలియకుండా, అంటే వాళ్ళకు చిన్న పిల్లలు కదా, కానీ ఈ ఫీలింగ్ అయితే ఎక్స్ప్రెస్ చేశారు. నన్ను కొన్నాళ్ళ పాటు నన్ను పక్కన కూర్చోబెట్టుకుని లేదు. మెల్లగా టీచర్ లేనప్పుడు వెనక్కి వెళ్ళి కూర్చో, దూరంగా వెళ్ళి కూర్చోమనని బెదిరించేవాళ్ళు. బెదిరిస్తే అట్లా జరిగింది. అది టీచర్ గమనించేవాడు. గమనించి రిపీటెడ్గా జరుగుతూ ఉంటే గట్టిగా మందలించాడు. గట్టిగా మందలించి అటు చేయొద్దండి, తప్పది అది కూర్చోబెడితే మెల్లగా కొన్నాళ్ళకి నువ్వు మంచి బట్టలు వేసుకొని వస్తే కదా అని అని ఆయన కూడా కొన్ని బట్టలు తెప్పించి ఈ బట్టలు వేసుకొని రా, అప్పుడు ఇట్లా ఉంది అని చెప్పినానని మా అమ్మగారు కూడా వేరే చోట బట్టలు తీసుకొని వచ్చి అప్పుడు వాళ్ళ బట్టలు కూడా అడుక్కొని వచ్చి తెచ్చుకున్నట్టు అలా స్టార్ట్ అయిందండి మా విద్యా విషయం.
అన్నమయ్య జిల్లా కలికిరి మండలం తెళ్లగుట్టపల్లి అమిటి హనుమంతు సొంతూరు. తండ్రి రామయ్య, తల్లి కృష్ణమ్మ. వారి నలుగురు సంతానంలో హనుమంతొకరు. ఒక వయసొచ్చాక భిక్షాటన చేయడం అవమానంగా అనిపించి పనులు చేయడం నేర్చుకున్నానని హనుమంతు చెప్పారు.
కొంచెం వయసు పెరిగినాక బెగ్గింగ్ అనేది కొంచెం ఇన్సల్ట్గా అనిపించింది. ఇంకా కష్టపడి పని చేద్దాం అని చెప్పినని పని చేయమని అనేసి పని నేర్చుకోండి అని మా నాన్నగారు పని నేర్పించారు. కూలికి వెళ్తే మేము చిన్నపిల్లలం కదా, మాకు కూలి ఇవ్వరు, పెద్ద పెద్దవాళ్ళకే కూలి ఇస్తారు, చిన్నపిల్లలకి కూలి ఇవ్వరు అని ఆయన వర్క్ని కాంట్రాక్ట్ చేసి తీసుకొని వస్తాడు. మా ఈయనే కాంట్రాక్టర్ కాబట్టి, అంటే వరి వరి కొయ్యడం, వేరుశనక్కాయ పంటలు ఇవ్వడం, చెట్లు ఆకు కొట్టడం, మడి తొక్కించడము, బురద మన్ను తొక్కి ట్రాక్టర్లతో తొక్కిస్తారు కదా, అట్లా ఆ ఆకును కొట్టించి అదంతా వేసి తొక్కాల. ఇట్లా చిన్న చిన్న వర్క్స్ కాంట్రాక్ట్ తీసుకొచ్చి మమ్మల్ని మమ్మల్ని దాంట్లోకి దించి మేము చేసేవాళ్ళం కలిసి. మేము ఎట్లా చేయాలంటే ఖోఖో గేమ్ లాగా హాఫ్ డే మా అన్నగారికి స్కూల్ ఉండేది హై స్కూల్లో, హాఫ్ డే మాకు ఉండదు స్కూలు. కొంతమంది ఒక section of people half day, ఒక section of people half day అట్లా ఉండేది, అంటే సంఖ్య సరిపోక. మేమిద్దరం మార్నింగ్ కూలికి వెళ్తే మా అన్నగారు స్కూల్కి వెళ్తే ఆయన స్కూల్ నుంచి వచ్చి మాకు రిలీఫ్ ఇస్తాడు, అప్పుడు మేము స్కూల్కి వెళ్ళేది.
చిన్నప్పుడు ఒక చేయితో తలపై ఉన్న కట్టెల మోపు, మరో చేయితో పుస్తకాలు పట్టుకుని వీధుల్లో నడిచెళ్లిన విషయాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు.
Early morning three o'clock లేచి అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొచ్చి ఇంటి దగ్గర మళ్ళీ అంత భోజనం తినేసి ఆ కట్టెలు తీసుకుపోయి ఒక చేతిలో పుస్తకాలు, ఒక చేతిలో నెత్తిన తలపైన కట్టెలు పెట్టుకొని పుస్తకాలు పెట్టి చేతిలో పట్టుకొని కట్టెలు అమ్ముతుంటే గ్రామస్తులు చూసి ఆశ్చర్యపోయేవాళ్ళు ఆ రోజుల్లోనే, వాడికి చూడు చదువు అంటే ఎంత ఇష్టము అని. కొంతమంది ప్రేమ కలిగిన వాళ్ళు, వాడు చూడు కుర్రాడు చేతిలో పుస్తకాలు, నేను గట్లు స్కూల్కి వెళ్తున్నామని పది రూపాయలు అంటే పది రూపాయలు ఇచ్చేస్తారు మాట్లాడకుండా. అట్లా నెలలో కనీసం మూడు నాలుగు వందల రూపాయలు ఆ రోజుల్లో చాలా పెద్ద అమౌంట్. ఏ రోజైతే నేను స్కూల్కి వెళ్ళనో పని కోసము, ఏదైనా పెళ్ళి మంచి ఫంక్షన్ అనుకోండి, ఆ రోజు స్కూల్కి వెళ్ళను, ఫంక్షన్కు వెళ్ళిపోయి ఆ రోజంతా ఆడ పని చేసి తీసుకుంటాను. స్కూల్లో ఏం జరిగింది, లెసన్స్ ఏం జరిగినాయనని ఇంటికి రాగానే మా ఊరు వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి అడుగుతాను నేను, ఈరోజు ఏం జరిగింది లెసన్. ఆ పెండింగ్ వర్క్ ఆ మరుసటి రోజు కంప్లీట్ చేస్తాను. టీచర్స్ కూడా ఫస్ట్లో తెలీదు, ఒక టీచరు నేను కట్టెలు అమ్ముతున్నానని తెలిసి ఆయన చెల్లించిపోయాడు. అట్లనే ఆ కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నాడు కూడా, నీళ్ళు పెట్టుకుని అంటే నన్ను ఒకటి రెండు సార్లు కొట్టాడు, స్కూల్కి రాలేదు.
పాత పుస్తకాలు తెచ్చుకుని వాటితో చదువుకున్నట్లు చెప్పారు.
నా పుస్తకాలు నేనే తీసుకున్న సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ బుక్లు ఎలా తీసుకునేవాడిని అంటే నా సీనియర్ క్లాస్ ఉంటారు చూడండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందుగానే వెళ్ళి పని చేసేవాడిని. అంటే అప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళ వరకు బుక్స్ మారేటివి కాదు కదా. ఇప్పట్లాగా మెటీరియల్ కాలేజీకి ఒక రకమైన మెటీరియల్ ఉండేది కదా, ఒకటే మెటీరియల్. అప్పుడు ఎయిత్ క్లాస్ వాళ్ళు అనుకుని నేను సెవెంత్ క్లాస్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేసేవాడిని. పని చేసి మాకు ఆ బుక్స్ కావాలని నేను పెట్టుకునేవాడిని.
చిన్నప్పుడు కర్మకాండలకు వెళ్లి సమాధులు తవ్వేవాడినని చెప్పారు ఏఎస్పీ హనుమంతు. ఎక్కువ భోజనం పెడతారని పెళ్లిళ్లలో పనిచేశానని అన్నారు.
నేను కూడా హాస్టల్లో ఉంటే ఈ డబ్బులు చాలా కుటుంబానికి చాలా అవసరం అని నాకు నేను కట్టెలమ్మి ఆ కుటుంబాన్ని సపోర్ట్గా ఉండాలని అనిపించింది. నేను ఆ వృత్తి కంటిన్యూ చేశాను. ఇంకా పెళ్ళిళ్ళకు వెళ్ళడం, కర్మకాండలు, ఏ ఫంక్షన్ అన్నా కానీ లేడీస్కి ఫంక్షన్ చేస్తారు, ఆ ఫంక్షన్కి వెళ్తాను.
మౌనీష్ పుట్టినరోజు సందర్భంగా పేద విద్యార్థులకు ఎండాకాలం పండుగ,
కర్మకాండలు చేస్తారు, ఆ ఫంక్షన్కి వెళ్ళి పని చేస్తాను. పని ఎందుకు పని చేస్తానంటే లాస్ట్లో పని అయిపోయినాక ఎక్కువ భోజనం పెడతారు.
పేద విద్యార్థులకు పాదరక్షలు అనగా చెప్పులను విరాళం.
ఆ భోజనం కోసము ఇంటి దగ్గర మా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నాకు అలవాటు అయిపోయింది.
నేడు మౌనీష్ పుట్టినరోజు సందర్భంగా పేద విద్యార్థులను ఆదుకొని మానవత్వం చాటుకున్న
మా అన్న వెళ్ళలేడు, ఆయనకు సిగ్గు. మా తమ్ముడు వెళ్ళలేడు. నేను అలవాటు పడిపోయాను.
హనుమంతు మదనపల్లిలో డిగ్రీ చేశారు.
మౌనీష్ మౌనీష్ చౌదరి, పెనిగిలపాటి మౌనీష్ చౌదరి పుట్టినరోజు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హైదరాబాద్లో ఆర్మ్డ్ రిజర్వ్ ఎస్ఐగా ఎంపికయ్యారు.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు మౌనీష్ చౌదరికి
గ్రేహౌండ్స్, టీటీడీ విజిలెన్స్, వివిధ జిల్లాల ఆర్మ్డ్ రిజర్వుల్లో పనిచేశారు. చిన్నతనంలో తానెదుర్కొన్న వివక్ష, గ్లాసులో కాకుండా కొబ్బరిచిప్పలో మంచినీళ్లు తాగిన రోజులు తనలో పట్టుదలను పెంచి ఈ స్థాయికి తీసుకొచ్చాయని చెప్పారు హనుమంతు.
నేను చెట్లు వరి వరి చెనక్కాయ వేరుచెనక్కాయ పంటల్ని ఒక ఎకరాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నా నేను ఒక్కనే.
తెలిపారు.
ఆ చెట్లు విడిపించేయాలి, లాగేసి అన్ని కుప్పేసుకుంటా పోవాలి. ఆ కాంట్రాక్ట్ చేస్తుంటే మధ్యలో దాహం వేసి ఎవరైతే నాకు ఆ పని ఇచ్చారో ఆమెను నీళ్ళు అడిగాను. నీళ్ళు అడిగితే ఆమె ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఎందుకమ్మా నీళ్ళు అడిగితే ఇంటి చుట్టూ తిరుగుతున్నావు, నాకు నీళ్ళు ఇవ్వనంటే, అదేనా చెప్ప ఎత్తుకుతున్నా, చెప్ప దొరకలేదని. ఏమి ఇంట్లో గ్లాసులు లేవమ్మా నాన్న. నీ గ్లాస్ ఇవ్వకూడదు కదా నీకు, అందుకని చెప్ప చూస్తున్నాను. ఆ చెప్ప ఇచ్చి ఆ చెప్పలో నీళ్ళు పోసింది. ఆ చెప్పతో తాగేటప్పుడు నేను బాధపడింది ఏదైనా ఉంటే ఆ రోజే. అంత కష్టం చేస్తాము వాళ్ళ దగ్గర అంతేలేనా అంటే అప్పుడు కొంచెం బుద్ధి వచ్చిన వయసు కదా, పెద్దవాడిని అయ్యాను నేను. అది నాకు తెలిసి అది ఇంటర్మీడియట్లో అది అది జరిగిండేది.
పోలీసు ఉద్యోగం కోసం కూడా ఎంతో కష్టపడ్డానని ఆయనన్నారు.
నేను హైదరాబాద్కి ఉద్యోగానికి వెళ్ళింది కూడా అండి, అది చాలా గొప్ప ఇది. బస్ స్టాండ్లో ఉన్నానండి. నాకు హైదరాబాద్ తెలియదు. బస్ స్టాండ్లోనే పడుకున్నా, బస్ స్టాండ్లోనే ఉన్నా. బస్ స్టాండ్లో బెంచ్ మీద పడుకొని సెలక్షన్స్కి వెళ్ళాను. అక్కడ భోజనం జరగడానికి కూడా మార్నింగ్ ఫుట్పాత్ పైన ఉండే ఆ బండి పైన, ఆ బండిలో వాళ్ళను మాట్లాడి ఆ ప్లేట్లు కడిగే పని అడిగాను. కాచిగూడ రైల్వే స్టేషన్ ముందర రన్నింగ్ రేస్ మార్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఆ హోటల్ బండి దగ్గరికి పని కంప్లీట్ చేసుకొని మళ్ళా భవన కార్యానికి వెళ్ళి రాత్రిలో చదువుకునేవాడిని.
హనుమంతు ఇద్దరు సోదరులు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు. ఆయన తల్లి ప్రస్తుతం వృద్ధాప్యంలో ఉన్నారు. తండ్రి మరణించారు. పోలీసు అయ్యాక తన సొంత ప్రాంతంలో విధులు నిర్వహించిన రోజులను ఆయన గుర్తు చేసుకున్నారు.
నేను కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయ్యి ఫస్ట్ విజిట్ నగిరిపల్లికి వస్తున్నప్పుడు సీఎంకి కాన్వాయ్ పెడతారు. ఆ కాన్వాయ్లో ఎస్కాట్ ఆఫీసర్ డిఎస్పి ర్యాంక్ పెడతారు. నేను డిఎస్పి తిరుపతి, నన్ను ఎస్కాట్ ఆఫీసర్గా పెట్టారు. అంటే వాళ్ళ ఇంట్లో నేను పనివాడిని, వాళ్ళ ఇంటికి నేను వాచ్మ్యాన్ని. ఒకప్పుడు వాచ్మ్యాను, ఇప్పుడు ఆయనకి సెక్యూరిటీ ఆఫీసర్గా వస్తున్నాడని ఆయనది ఫస్ట్ విజిట్కి నేనే సెక్యూరిటీ ఆఫీసర్గా వెళ్ళడం గ్రామ గ్రామంలో ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. అదే న్యూస్ వేశారు పేపర్లో, మా వాళ్ళ ఇంట్లో ఉన్న వాచ్మ్యానే ఆయనకి సెక్యూరిటీ ఆఫీసర్గా వచ్చాడని. అది చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఇంకా అప్పుడు నేను అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉంటే బయట విలేజ్ వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళు కదా, వాళ్ళు పొరపాటుగా రే హనుమంతు నన్ను లోపలికి తీసుకో, రే హనుమంతు నన్ను లోపలికి తీసుకో, చాలా కొంచెం ఇటీగా అనిపించేది.
తన కథ విని కొందరు విద్యార్థులైనా స్ఫూర్తి పొందితే చాలు అంటున్నారు హనుమంతు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.